Prabhas Kalki two eight nine eight A D చిత్రానికి ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. అట్లనే అదనపు షోలకు కూడా పర్మిషన్లు ఇస్తా ఉత్తర్వులను కూడా జారీ చేసింది. మల్టీప్లెక్స్లల్లా టికెట్ మీద నూట ఇరవై ఐదు, సాధారణ థియేటర్లల్లో డెబ్బై ఐదు రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది ఏపీ సర్కారు. అట్లనే ఐదు షోలు నిర్వహించుకునేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా అనుమతులు ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. రెబల్ స్టార్ ప్రభాస్ nag ashwin కాంబోలో వస్తున్నటువంటి kalki two eight nine eight A D చిత్రం రిలీజ్ కు దగ్గర పడ్డది. మరో రెండు రోజుల్లో విడుదలగానున్న ఈ చిత్రం మీద భారీ అంచనాలైతే ఉన్నాయి అభిమానులల్లా. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ కైతే సూపర్ రెస్పాన్స్ వచ్చింది. భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ చిత్రానికి గుడ్ న్యూస్ ఇచ్చింది ఏపీ సర్కారు. ఇంకా అంతనే రేట్లు పెంచుడే కాదు, ప్రతి థియేటర్ల ఐదు షోలు వేసుకునేందుకు అనుమతి కూడా ఇచ్చింది. దీంతోని గత ఐదేళ్లలో ఏ సినిమాకి లేనంత అదనపు టికెట్ ధర కల్కికి దక్కింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్ మంగళవారం నాడు ఓపెన్ అయితే అన్నట్టు. అయితే నిన్న సినిమా నిర్మాతల మండలి యావత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను విజయవాడలో కలిసి ఆయన క్యాంప్ ఆఫీసులో దీని గురించి చాలా సేపే చర్చలు నడిపిల్లు. సుమారు గంటన్నర సేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన ముచ్చట్లన్నీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విన్న తర్వాత సానుకూలంగా స్పందించి, మీరు గత ప్రభుత్వంలో పడ్డ ఇబ్బందులు పడొద్దు, మీరు తప్పకుండా మీ సినిమాకు టికెట్ పెంచుకునే హక్కు మీకున్నది, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి తీసిన మీకు అనుకున్న రేటు రాకపోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు, అందుకనే మీకు ఈ పర్మిషన్ ఇస్తున్నా, మీరు మంచిగా మీరు అనుకున్న విధంగానే రోజుకు ఐదు షోలు వేసుకోండి, టికెట్ రేట్లు సింగిల్ స్క్రీన్కి డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లకైతే నూట ఇరవై ఐదు రూపాయల వరకు పెంచుకోండి అని చెప్పి సినీ నిర్మాత మండలికి హామీ ఇచ్చిండు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ ఛార్జీ షీట్ తీసుకున్న కొన్ని రోజులలోనే తన మార్కు పాలనను ఎటువంటి గర్వానికి తావు లేకుండా నిమ్మతంగా తన పని తాను చేసుకుంటా పోతున్నాడు. ఏదేమైనా ఇదంతా చూస్తుంటే ఒకే ఒక్కళ్ళ అర్జున్ లెక్కనే అయ్యేటట్టున్నాడు రాబోయే రోజుల్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.